అన్నా, ఎలా ఉన్నారు?
బాగున్నాం అమ్మా, చాలా బాగుంది. మీ వీడియోస్ వల్ల మనకి ఫుల్ రెస్పాన్స్ వస్తుంది కాబట్టి బాగుండకుండా ఎలా ఉంటాం? చాలా అంటే చాలా చాలా బాగుంది, అంటే సూపర్ గా ఉన్నాం అని దానికి అర్థం అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఈ వీడియోలో
మరి మన కస్టమర్లకి ముందుగా వినాయక చవితి
వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ కూడా. ఆ వినాయక చవితి శుభాకాంక్షలు మా కస్టమర్స్ కి, అలానే రాబోయే కొత్త కస్టమర్స్ కూడా అందరికీ కూడా, ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు ముందుగా. ఓకేనా? ఈ వీడియోలో అయితే మనం
ఏంటి ఈ చీరలు, ఏంటి ఈ కథ, ఏంటి స్టోరీ ఏంటి, మామూలుగా లేవు అసలు. చూస్తుంటే ప్రతిసారి ముందు మనమే బై చేసుకుందాము అన్నంత, అంటే అంత టెంప్టెడ్ గా ఉన్నాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ. మరి క్వాలిటీ కూడా
అట్లనే క్వాలిటీ కూడా ప్యూర్ మస్లిన్, ఇది బెనారసి మస్లిన్ ప్యూర్ పట్టు, చాలా ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది.
పట్టులో మస్లిన్ వచ్చిందా?
అంటే చాలా చాలా మెత్తగా ఉంటుంది. అట్లానే లైట్ వెయిట్ ఉంటుంది. అట్లానే రేటు కూడా చెప్తాను చూడండి, అస్సలు మామూలుగా ఉండదు. చాలా అంటే చాలా చాలా రేటు తక్కువ. బయట మార్కెట్ రేట్ కూడా చెప్తాను నేను. బయట మార్కెట్ రేట్ అయితే ఇది వచ్చేసరికి
పాటు కలిసి రిచ్ లుక్ ఉంది అన్నట్టు.
చాలా రిచ్ లుక్ ఉంది.
ఎంత బాగుందన్న పళ్ళు కానీ స్టిఫ్ గా అస్సలు లేదండి.
ఇది అసలు లేదు, ఫాలింగ్ మెటీరియల్. ఇది ఎలా ఉంటుందంటే మనకి క్రేప్ శారీ కన్నా కూడా ఇది చూడండి.
చూడండి లైవ్ లో మేము. నైస్ అన్న, బ్లౌజ్ చూపించేద్దాం అన్న.
బ్లౌజ్ కూడా చూపించుదాం, పళ్ళు, అట్లానే బోర్డర్. ఇందులో వచ్చేసరికి మనకి కొన్ని కాంట్రాస్ట్ వచ్చినాయి కదా, అట్లానే కొన్ని సెల్ఫ్ కూడా వస్తాయి, అవి కూడా చూపించుదాం మనం.
షూర్ అన్న.
ఇది బయట మార్కెట్, ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్స్ కి అట్లా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా వేసుకుంటారు కొంతమంది వీప్ కి. బాడీ పార్ట్ అంతా బుట్టి వచ్చేస్తుంది.
బుటా వచ్చింది.
అంతా బాగుంది, చాలా బాగున్నాయి. ఇప్పుడైతే నేను దీని రేటు బయట మార్కెట్ రేట్ చెప్తున్నాను, 2750 రూపాయలు నడుస్తుంది. మీరు మస్లిన్, ప్యూర్ బెనారసి మస్లిన్ అని, అంటే ఇప్పుడు నేను చూపించే శారీ కూడా ఏదైనా ఇక్కడ మీరు చూస్తున్న ఏ శారీ అయినా కూడా మీరేం చేస్తారంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఎవరైనా సరే మీరు బయట కంపేర్ చేసుకోండి రేటు. ఆ తర్వాత నేను చెప్పేది నిజమా ఊరకేనా అని. 2750 రూపాయలు అయితే బయట మార్కెట్ రేట్ ఉంది. చాలా బాగుంది ప్రతి శారీ కూడా, ప్రతి డిజైన్ కూడా. ఇది జాలర్ డిజైన్ ఇచ్చాడు చూడండి, ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇప్పుడు మీకు కాంట్రాస్ట్ చూపించాను కదా, అందుకే దీన్ని సెల్ఫ్ చూపించాను అనమాట. ఇది కూడా చాలా బాగుంది.
ఓకేనా?
పళ్ళు, శారీ అంతా కూడా ఫుల్ జోలర్. జోలర్ వచ్చిందిగా వెయిట్ ఉండిద్దని మాత్రం అనుకోవద్దు, చాలా లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్.
అట్లానే ఫాలింగ్ మెటీరియల్, అసలు ఇంత ఫాలింగ్ మెటీరియల్ అని మాత్రం ఎవరు అనుకోరు. ఇది నిజంగానే చెప్తున్నాను, పట్టుకుంటే కట్టుకోవాలి అన్నట్టుగా ఉంది క్వాలిటీ. నిజంగానే నాకే అలా అనిపిస్తుంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
నేను కూడా ఫస్ట్ టెంప్టెడ్, రియల్లీ టెంప్టెడ్.
ఎక్సలెంట్ అంటే ఇంకంతకు మించి చెప్పేది కాదు, అంతకు మించి బాగున్నాయి.
అవునవును, అన్నమాట.
ఒక బండిల్కి వచ్చేసరికి 20 పీసులు ఉంటాయి. 20 పీసులు కూడా కొన్ని కాంట్రాస్ట్ ఉంటాయి, కొన్ని ఏమో సెల్ఫ్ ఉంటాయి.
ఇలా మిక్సింగ్ బెటర్ నా కస్టమర్లు అమ్ముకునేటప్పుడు.
అవును, అన్ని డిజైన్లు వస్తాయి, అన్ని కలర్స్ వస్తాయి.
అన్ని అవును.
20 పీసులు వస్తాయి. 20 పీసులు ఖచ్చితంగా తీసుకోవాలి. 19 పీసులు కూడా ఎవరు. రేట్ అయితే చెప్పేస్తున్నాను, ఇంకెందుకు ఆలస్యం. రేట్ అయితే చెప్పేస్తాను, మళ్ళీ వాళ్ళకు కూడా ఇంత ఏంటి అని ఎంతసేపు ఆలోచించ అవసరం లేదు. కేవలం 700 రూపాయలకైతే వచ్చేస్తుంది.
700
2750 రూపాయల శారీ 700 రూపాయలకైతే వచ్చేస్తుంది ఖచ్చితంగా.
కిరాక్ ఉందన్న, కిరాక్ ఉంది.
ఇది ఎలా వస్తుంది రేట్ అనేది మీరు మాత్రం అసలు ఆలోచించద్దు. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. మేము ఇదే బిజినెస్ లో ఉంటాం కాబట్టి ఎవరు తక్కువ రేట్ ఎక్కువ ఎంత తక్కువ ఉందనేది ఇంకా అలా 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 వెతుక్కొని వెతుక్కొని కష్టపడి, అలా అని చెప్పి మేము రేట్ తక్కువ వస్తుంది కదా అని చెప్పి ఎక్కువ రేటు పెట్టాం. వేరే వాడు 1500 చెప్పాడు మాకు ఈ చీర, మాకు వీడు 680 చెప్పాడు. ఆడు 1500 చెప్పాడు కదా అని 1600 పెట్టాం, 685, కొన్ని 700 పెడతాం. అంటే ఎక్కువ పీసులు అమ్మాలి. మొత్తం ఇవి 6750 పీసులు. నేను వీడియో కోసం కొన్ని బండిల్స్ అయితే ఇక్కడ పెట్టాను, ఒకసారి చూడండి. ఇవన్నీ ఇట్లానే ఇలా డిస్ప్లే చేసి అయితే కనుక ఎట్లా వస్తాయి డిజైన్స్ ఈ విధంగా ఉంటాయని ఎవరు చూపించరు. హోల్సేల్ లో, రిటైల్ లో చూపిస్తారు కానీ హోల్సేల్ లో చూపించరు.
అవును.
రేట్ అయితే చెప్తున్నాను కదండి మీకు చాలా చాలా తక్కువ. రేటును బట్టి మీరు ఖచ్చితంగా 20 పీసులు తీసుకోవాలి. అయ్యో మాకు 20 పీసులు వద్దు, 15 చాలు, 10 చాలు, ఇలాంటిది ఉండదు. ఖచ్చితంగా 20 పీసులు అయితే తీసుకోవాలి. 700 రూపాయలకి అయితే మనకి పీస్ వచ్చేస్తుంది. అంటే 20 బండిల్ పీస్ వచ్చేసరికి 14,000కి వస్తుంది. మీరు 6 పీసులు అమ్మితే చాలు, ఖచ్చితంగా 14,000 ఉంటాయి. మిగతా 14 శారీస్ మీకు లాభం ఇది మాత్రం గ్యారంటీ చెప్తున్నా, రాసి పెట్టుకోండి. ఇది Guntur Nehru Nagar 7th line, Rahul Sangh Ammi fashions. Screen పైన కనిపిస్తున్న నెంబర్ 6303606969, అట్లానే 7013876453 అనే నెంబర్లకు మీరు చక్కగా వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోవచ్చు. ప్రతి అంటే మన బండిల్ సెలక్షన్ చేసుకో, అన్ని బండిల్స్ బాగానే ఉంటాయి, ఎవరు కూడా ఒక్కటి కాదు. ఇంతకు ముందు మేము లాస్ట్ టైం అమ్మాం, అమ్మలేదని ఎందుకంటే కాదు, అప్పుడు కొంచెం రేట్ ఎక్కువ, ఇప్పుడు రేట్ కొంచెం తగ్గింది కాబట్టి మనం కూడా తగ్గించాం. అప్పుడు ఫుల్ గా అమ్మేసాం. అది ఒక్కొక్కళ్ళు 105 బండిల్స్ అలా తీసుకున్నారు. అసలు చూడండి ఎంత బాగుంది, ఒకసారి మెటీరియల్ చూడండి పట్టుకొని మీరు ఎంత బాగుందో, అసలు ఎంత ఫాలింగ్, నేను చెప్తాం కాదు. అలానే లైట్ వెయిట్ కూడా అస్సంగా ఉంది అసలు క్వాలిటీ అంతా కూడా.
అసలు చాలా
అబ్బబ్బబ్బ. అసలు చెప్పడానికంటే నేను చెప్తే ఏంటో బాబు అనుకుంటారు, నేను చెప్పడం కాదండి, మీరు పట్టుకున్నా కూడా మీరు చూసినా కూడా రియల్ గా చెప్తున్నాం.
రియల్లీ నాకు ఇదైతే మాత్రం మామూలుగా లేదు, అసలు మామూలుగా లేదు. చాలా
చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. రేటు మాత్రం 700 అంటే ఏకదం చాలా తక్కువ.
100కి 200% సాటిస్ఫై అయ్యేలా ఉందన్న ఫ్యాబ్రిక్ అయితే మాత్రం.
చాలా బాగుంది రేటు చూడండి అసలు, ఆ రేటు అసలు విధంగా చెప్తున్నానంటే మా శారీస్ గురించి అని కాదండి, ఈ శారీస్ గురించి చెప్తున్నాను. ఏదో పిచ్చి శారీస్ కి ఇన్ని మాటలు చెప్పామనుకోండి, ఏంట్రా బాబు వీడు మరీ చెప్తున్నాడు పిచ్చి శారీస్ కి అని అనుకుంటారు. కానీ దీనికి చెప్పాల్సిందే చెప్పేలాగా ఉన్నాయి, నేను చెప్తాం కాదు. ఆ శారీస్ ఎలా ఉన్నాయి, ఎంత బాగున్నాయి మీరే చూడండి, నేను చెప్తాం కాదు. నేనేదో కొన్ని శారీస్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చక్కగా వీడియో కాల్ చేసుకుని ఏదైనా దూరం నుంచి వచ్చే వాళ్ళకి కూడా మనకి మన కారు వస్తుంది. అంటే లొకేషన్ ఐడియా లేని వాళ్ళకి కానీ ఏదైనా సరే మన కారు బస్ స్టాండ్కి అయితే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్కి అయితే రైల్వే స్టేషన్, లేదు గుంటూరులో ఎక్కడున్నా సరే ఎక్కడికైనా సరే ఎక్కడి నుంచి అయినా సరే మన కారు వచ్చేసింది. ఎక్కడ ఉన్నా సరే మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి. మళ్ళీ మిమ్మల్ని ఎక్కడైతే తీసుకొచ్చారో అక్కడ కూడా దించేస్తారు. మేము పలానా ఏరియాకి వెళ్ళాలంటే మళ్ళీ అక్కడ కూడా మిమ్మల్ని డ్రాప్ చేస్తారు. చూడండి బ్లౌజ్ బుటీస్ వచ్చేసి బాడీ అంతా కూడా, పళ్ళు శారీ అంతా కంప్లీట్ గా ఇలా
అసలు మస్తు మెత్తబోతుంది, మామూలుగా లేదు. జస్ట్ 700 రూపీస్ ఓన్లీ అండి.
పట్టు మస్లిన్ అండ్ మన పట్టు మస్లిన్ అండ్ మన ప్యూర్ మస్లిన్ అండ్ మన ఎంబీ ఫ్యాషన్స్ లో.
ప్యూర్ మస్లిన్.
అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి అన్న, మామూలుగా లేదండి చీర అయితే మాత్రం.
మిస్ చేసుకుంటే మనకి లాస్ కాదు, ఖచ్చితంగా చెప్తున్నాను, మనకి లాస్, మాకు లాస్ కాదు, మనకి లాస్.
అవును,
అంటే మీరు బాగుంటే మేము బాగుంటాం, ఎప్పుడైనా సరే కస్టమర్స్ బాగున్న తర్వాత మేము బాగుంటామని. అందుకే మనకి రేట్ తక్కువగా వచ్చింది కదా అని బయటికన్నా రేట్ చాలా తక్కువగా వచ్చింది కానీ ఎక్కువ పెట్టాం. మనకు వచ్చిన దానిపైన తక్కువ మార్జిన్ వేసుకుని అయితే మాత్రం ఎక్కువ సేల్ చేస్తాం.
ఎక్కువ సేల్ చేస్తారు.
తక్కువ మార్జిన్ లో ఎక్కువ సేల్ చేయడం మనకు అలవాటు. చాలా బాగుంది అసలు శారీ చూసారు, అది కిరాక్కుంది.
లేదన్నా.
అంటే నేను చెప్పడం నా గురించి, నేను మా శారీస్ గురించి చెప్పడం కాదు, నేను చెప్పట్లేదు. కొన్ని కొన్ని శారీస్ మాట్లాడతాయంట, ఏమో ఇలాంటి శారీస్ ఏనేమో అవి, అలా ఉంది.
అవును,
నిజం వాస్తవం చెప్తున్నానంటే ఎంత బాగుందో చూడండి అసలు.
మన కస్టమర్స్ ఈ శారీస్ ఆనంద బ్లూ కలర్ మామూలుగా
ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది, బోర్డర్ వచ్చేసరికి బిగ్ ఎలిఫెంట్ వచ్చింది, అవుట్ లైన్ బోర్డర్ అంటారు, ఓపెన్ బోర్డర్ అంటారు, సారీ ఓపెన్ బోర్డర్ అంటారు.
ఓపెన్.
ఇవంతా కూడా లైన్స్ వచ్చేసి మధ్యలో స్మాల్ ఎలిఫెంట్స్, చిన్న చిన్న ఎలిఫెంట్స్ వచ్చి చాలా బాగుంది. ఇది కూడా ఆ డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. మనకి పిచ్చివై డిజైన్స్ కొన్ని వస్తాయి, కొన్ని నార్మల్ డిజైన్స్ వస్తాయి, అన్ని కూడా పిచ్చివై డిజైన్స్ అయితే ఉండవు. చాలా బాగున్నాయి, ఒక్క దాన్ని మించి ఒకటి ఉంటది, అలా ఉంది. ఇప్పుడు మీకు ఏనుగుల డిజైన్ కామనే కదా రావటం, ఏనుగులు, అట్లానే నెమెళ్ళు, అలానే జింకలు, ఆవులు, దూడలు, ఇవన్నీ చూశారు. ఇప్పుడు సింహం కూడా చూద్దాం, సింహం కూడా చూద్దాం.
సింహం ఓకే, సింహం కూడా చూపించండి.
ఇప్పుడు ఇంతవరకు అయితే సింహం డిజైన్ అక్కడ రాలేదు, ఎందుకంటే నేను కూడా చూశాను కాబట్టి.
ఓకే,
సింహ ఇది మళ్ళా ప్యూర్ జరీ, బ్లాక్ అవదు, ఇది ప్యూర్ వీవింగ్ అనమాట, జరీ వీవింగ్. ఇది బ్లాక్ అవదు అసలు, చాలా బాగుంటది క్వాలిటీ మాత్రం. లైట్ వెయిట్ ప్యూర్ జరీ ఇది వీవింగ్. అంటే కొన్ని మనకి బ్లాక్ అవుతాయి, జరీ కొన్ని బ్లాక్ అవుతాయి, అంటే ఉతికిన తర్వాత ఇది షైనింగ్ తగ్గదు.
సింహాలు కూడా మన చేతికి వచ్చేసినాయి.
ఇగో సింహాలు వచ్చేసినాయి చూడండి ఎంత బాగుందో.
డిస్ప్లేలో రెడ్ కలర్ కూడా ఇదే కన్నా.
రెడ్ కలర్ కూడా అదే, ఎందుకంటే కలర్స్ ఉంటే ఒక్కో బండిలో ఒకటే రెండే వస్తాయి. ఇందులో కూడా అన్ని కలర్స్ రావు, అదే నేను చెప్పాను కదా, అన్ని మీకు మిక్సెడ్ గా ఉంటాయి. మీకు ఛాన్స్ గా అమ్ముకోవడానికి 20 ఒకటే డిజైన్ రెండు డిజైన్లు వచ్చినాయి అనుకోండి, కొంచెం వాళ్ళు అడుగుతా ఉంటారు. ఇట్లా ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో.
సూపర్ అన్న. మినిమం 20 సారీస్ తీసుకోవాలి. అండ్ మనకి 700 రూపీస్ పడుతుంది ఈచ్ సారీ. అండ్ 20 ఇంటూ 700 రూపీస్ అనమాట. గుంటూరు మనకి 14,000కి.
14,000 కి అంటే చాలా తక్కువ. 6 శారీస్ రేటే మీకు 20 శారీస్ వస్తాయి. మిగతా 14 శారీస్ మీ లాభం అంతే. అది ఎంతకైనా సరే ఖచ్చితంగా చెప్తున్నాను, అది ఇది ఊరికే ఏదో చెప్తాం కాదు, పిట్ట కథలు అయితే కాదు, ఇది నిజమైన నిజం చెప్తున్నాం. ఇట్లా మనకి బండిలకి అయితే మాత్రం 20 పీసులు వచ్చేస్తాయి.
చాలా బాగుంది అన్న.
ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కడు కూడా ఒకటి మనమేదో ఒక 20 పీసులు అంటున్నాం అంటే కొంతమంది 20 కొంటారు ఒక బండిలే, అది కూడా ఆలోచించుకునే వాళ్ళు ఉంటారు. 20 అంటే ఈ రేట్కి ఆలోచించే వాళ్ళు ఉండరు అనుకోండి, అది వేరే విషయం. కానీ ఒక్కొక్కళ్ళు 5 తీసుకునే వాళ్ళు ఉంటారు, 10 తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఈ రేట్కి ఈ మెటీరియల్ తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా 5 తీసుకునే వాళ్ళు బండిల్స్, 5 బండిల్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు. అలానే 10 బండిల్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు, కాదు తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం, ఆలస్యం చేస్తే మీరు కాదు లాస్ పోయేది మనం, మేము కూడా మీరు కొంటే మీరు అమ్మితేనే మేము కూడా ఇట్లా లాభాల్లో ఉంటాం.
మనం
అట్లానే మీరు కూడా లాభాల్లో ఉంటారు. లాభం తక్కువ, ఎక్కువతో ఎక్కువ పీసులు అమ్మాలనేది మనది ఒక కాన్సెప్ట్.
కాన్సెప్ట్.
ఇది స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ 6303606969, అట్లానే 7013876453.
అన్న, మరి ఇప్పుడు మనం ఇన్ని బండిల్స్ ఉన్నాయి చూపించట్లేదు కదా. ఒకవేళ 20 కావాలనుకున్న వాళ్ళకి ఇలా బండిల్స్ ని స్క్రీన్ షాట్ కానీ లేకపోతే వీడియో కాల్ లో
స్క్రీన్ షాట్ తీస్తాం, స్క్రీన్ షాట్ వాళ్ళు తీసుకోవచ్చు. మనం ఖచ్చితంగా ప్రతి బండిల్ చూపిస్తాం. అందుకే కదా వీడియో కాల్ అని చెప్తుంది.
వీడియో కాల్ వీడియో కాల్ చేసి.
వీడియో కాల్లో మనకి ఏ బండిల్ కావాలంటే ఆ బండిల్, ఇలా ఈ బండిల్స్ అన్ని చూపిస్తాం. అవే కాదు, గోడౌన్లో ఇంకా ఉన్నాయి కదా, మనకి బండిల్స్ అన్ని చూపిస్తాం. మనకి ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్, ఏ బండిల్ కావాలంటే ఆ బండిల్ మన వీడియో కాల్లో చూపిస్తున్నప్పుడే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఎందుకంటే తప్పు లేకుండా వాళ్ళు తీసిన బండిలే వస్తుంది. ఇది మాత్రం ఫుల్ గ్యారంటీ చెప్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి.
ఇంకా ఆలస్యం లేదు, త్వరపడాలి.
మంచితనం మించిన రాదని అంటారు. మంచి తరుణం కాదు, అంతకు మించి. దీన్ని అనేది మంచి తరుణం మించిన రాదని, అంతకు మించి ఏమైనా ఉంటే దానికి ఇంకా పెద్ద పేరు ఏమైనా ఉంటే అది పెట్టాలి. ప్రతి శారీ బాగుంది, ప్రతి డిజైన్ బాగుంది. ఓకేనా? ఇప్పుడు మాత్రం మీరు ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7th line రావుల సంఘం, ఈ ఎంబీ ఫ్యాషన్ వస్తుంది.
My favourite
మనకి మ్యాప్ లో సెట్ చేసుకున్నా కూడా మనకు వస్తుంది.
నేను ఎల్లో కలర్ శారీ తీపిద్దాం, my favourite colour అనుకుంటున్నా.
ఎంత బాగుంది
మీరు నిజంగా తీసారు, సరిపోయింది.
అనుకుని నేను తీసేశాను. చాలా బాగుంది. ఆలస్యం చేయొద్దు, చాలా త్వరగా త్వరపడండి. రేట్లు అయితే మాత్రం చాలా చాలా తక్కువగా ఉన్నాయి. ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7th line near ఆవుల సంఘం, మీ ఎంబీ ఫ్యాషన్స్. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye.
Thank you so much అన్న.